పురుషార్థం అంటే ఏంటి? మనము కష్టపడడం. ఈ కష్టపడడం అనేది జ్ఞానయుక్తంగా కష్టపడితే ఎక్కువ ఫలితం వస్తుంది. జ్ఞానం లేకుండా కష్టపడే కష్టము తక్కువ ఫలాన్ని ఇస్తుంది. అంటే మనము శ్రమిస్తున్నాము, జ్ఞానయుక్తంగా శ్రమించామనుకోండి, ఆ శ్రమ అనేది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. కనుక మనము జ్ఞానాన్ని పెంచుకోవాలి. జ్ఞానము పెంచుకొని పురుషార్థం చేసినప్పుడు మన ప్రారబ్ధం కూడా మారిపోతుంది. అంటే మనము ప్రారబ్ధం ప్రకారమే జీవించాలని ఏమీ లేదు. పురుషార్థం ద్వారా ప్రారబ్ధాన్ని మార్చుకోవచ్చు. ప్రారబ్ధము మార్చుకోవడం కోసమే పురుషార్థం, జ్ఞానం. కనుక జ్ఞానాన్ని పెంచుకొని మనం ఎక్కువ పురుషార్థం చేసి ప్రారబ్ధాన్ని మార్చుకోవచ్చు. అంటే సుఖాన్ని పెంచుకోవచ్చు, మన అదృష్టాన్ని పెంచుకోవచ్చు. అంటే అదృష్టము అంటే ఇంతకుముందున్న కర్మఫలం అలానే ఉంటుంది, కానీ ఇప్పుడు చేసే కర్మఫలం కూడా దానికి తోడవుతుంది. పుణ్యానికి మనం పుణ్యం చేసామనుకోండి, పుణ్యం ఎక్కువైపోతుంది, అది సుఖానికి కారణమవుతుంది.